హాయ్ ఫ్రెండ్స్, నేను మీ బన్నీని. ఈరోజు అయితే మేము వెదురుపల్లి వెళ్ళడానికి ఉబ్లగారు ప్లేస్లో ఉన్నాం. రోడ్ అయితే మామూలు లేదు అసలు. డ్రైవింగ్ చేసిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఉడుకొచ్చేసింది.
మేమైతే 2 సార్లు పడిపోతున్నాం ఫ్రెండ్స్, వస్తున్నారు కదా. మా బన్నీ కూడా ఒకసారి జారాడు, చూసేదు.
జారు కానీ అంటే మనం కొంచెం హైట్ ఉంటాం కదా, దానివల్ల అయితే కాలు తొక్కేస్తా. రోడ్లు అయితే అసలు మామూలు లేదు చూడండి. ఓన్లీ రాళ్ళు తప్పించి రోడ్ అయితే సరిగా లేదు. రోడ్డు కూడా త్వరలోనే వస్తుంది. కాకపోతే మనంతవరకు మనం జాగ్రత్త ఉంటే రోడ్లు కూడా మనం ఈసారి తర్వాత మంచిగా నడపచ్చు. కానీ లొకేషన్స్ అయితే చాలా బాగున్నాయి. పెద్ద పెద్ద కొండలు ఉన్నాయి.
చూపించారు,
ఓన్లీ రాళ్ళు తప్పించి ఏం లేదు.
కనిపిస్తలేదు మబ్బు ఉంది కదా,
చూడండి, ఇప్పుడు ఎండ మబ్బు ఉండడం వల్ల అయితే సరిగ్గా కనిపించట్లేదు.
మబ్బు కదా. ఇదిగో
చూడండి, మన బీచ్ ఇక్కడ చూపిస్తా. మన బీచ్ అందరి అన్ని
ఇదిగో అనమాట మన బీచ్.
మా ఎక్కువ కొండలు ఉంటాయి కాబట్టి పల్సర్లు ఎక్కువ వాడతాం.
ఫ్రెండ్స్ మేమైతే ఇప్పుడు రెస్ట్ తీసుకున్నాం, మళ్ళీ బయలుదేరుతున్నాం అనమాట. చూస్తున్నారు కదా,
ముందుకెళ్తే చూపిస్తాం చూడండి.
ముందుకెళ్ళాక మళ్ళీ చూపిస్తాం. మా బండి అయితే వెళ్ళిపోయాడు ధైర్యంగా. వెనకాల బండ్లు. ఈ మాత్రం మర్చిపోస్తామా రోడ్.
<laughs>
చెప్పరా,
కొంచెం పైన పెట్టు. వీడియోలో అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన నాగేశ్వర ట్రైబల్ కల్చర్ని సపోర్ట్ చేయండి. Bye friends.
bye friends.